Hello everyone, welcome back to our channel. నేనైతే meesho నుంచి మళ్ళీ ఒక శారీ ఆర్డర్ చేశాను. ఈ శారీతో నేను ఎలా అవుట్ఫిట్ డిజైన్ చేస్తే, ఎలా స్టిచ్ చేస్తాను అది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తా, మీరైతే చూడండి. ఇదైతే ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ. ఈ శారీకి ఉన్న క్రేజే వేరబ్బా. ఎందుకంటే దీన్ని మనం శారీలాగా వేర్ చేయొచ్చు, లెహంగా చోలీలాగా వేర్ చేయొచ్చు, డ్రెస్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ కస్టమైజ్డ్ ఐడియాస్ అయితే నేనైతే పిక్స్ యాడ్ చేస్తా చూడండి. సాఫ్ట్ డోలా సిల్క్ కలంకారీ శారీ, బార్డర్తో ఎంత బాగుందో శారీ కూడా అంత బాగుంది. స్మూత్గా మనకి శారీ డే అంతా కట్టుకున్నా అస్సలు హెవీనెస్ అనిపించదు, అంత బాగుంది శారీ అనేది. కానీ చూడడానికి మాత్రం చాలా హెవీగా కనిపిస్తుంది. రిచ్ పళ్ళుతో మనకు చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా మనకు మస్తు వచ్చింది. బార్డర్ కూడా మనకు చాలా షైనీగా ఉంది. శారీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తా, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఒకసారి అయితే మనం శారీ మొత్తం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకు బ్లౌజ్ పీస్ ఇదైతే మనకు మొత్తం శారీ ఓపెన్ చేస్తేనైతే ఇలా ఉంది వర్క్ అనేది. రిచ్ పళ్ళుతో మనకైతే మస్తు వచ్చింది శారీ అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. కలంకారీ వర్క్తోని మనకు సెమీ డోలో సిల్క్ శారీ ఇదైతే. నాకైతే హెవీ వెయిట్ అనిపించలేదు, లైట్ వెయిట్ అనిపించింది. మనకు కట్టుకున్నా కూడా సింపుల్గా ఉన్న గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకు చాలా షైనింగ్గా ఉంది. మీరు కలర్ కూడా చూసుకోండి, మనకు అస్సలు కలర్ పోదు. ఆ వర్క్ అయినా కానీ కలంకారీ ప్రింట్ అయినా కానీ మనకు ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఏది చూస్ చేసుకున్నా ఫస్ట్ కలర్ కాంబినేషన్ బాగుండాలి, అప్పుడే మనకు డ్రెస్ అయినా కానీ మనం ఏ అవుట్ఫిట్ డిజైన్ చేసుకున్నా కానీ లుక్ వస్తుంది. బార్డర్ కూడా మనకు షైనింగ్ ఇస్తుంది. మనకైతే బార్డర్ అయితే చిన్నగా వచ్చింది. మనం పైన ఒకవేళ మీరు లెహంగా స్టిచ్ చేయాలనుకుంటే కింద బార్డర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలానైతే వచ్చింది మనకు శారీ. ఈ శారీ అయితే నాకు 600 లోపు వచ్చింది. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే బ్లౌజ్ పీస్. ఇదైతే బ్లౌజ్ పీస్ మనకు చిన్న చిన్న బూటీస్తోనైతే ఇలా వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా ఉంది. మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ అనేది షేర్ చేస్తా. అలానే డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది షేర్ చేస్తా, వెళ్ళి చూడండి. మన ఛానల్లో అన్ని meeshoలో తీసుకున్న శారీస్తోని ఫ్యాబ్రిక్స్తోనే కటింగ్ స్టిచ్చింగ్ ఉన్నాయి. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది. నేను అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఈ శారీ లాగా వేర్ చేసిన, లెహంగా చోలీ లాగా స్టిచ్ చేయించుకున్న, డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకున్న మనకి ఏదైనా కానీ మస్తు లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ మనకు అంత లుక్ ఉంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఏ శారీ ఉన్నా, ఏ స్టిచ్ చేసుకున్నా, ఎలా స్టిచ్ చేసుకున్నా మనకైతే గ్రాండ్ లుక్ వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అనేది యాడ్ చేస్తా, వెళ్ళి చూడండి. మీరు డిస్క్రిప్షన్ ద్వారా ఆర్డర్ చేసుకుంటే మీకు కొంచెం డిస్కౌంట్ వస్తుంది. మనకైతే బార్డర్ అయితే ఇలా షైనింగ్ వచ్చింది, బార్డర్ అయితే ఇలా వచ్చింది మనకు గోల్డ్ వర్క్తోని మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. మొత్తం అయితే శారీ ఇలా వచ్చింది మనకు. ఇదైతే బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్కి ఇలా చిన్న చిన్న బూటీస్తోని ఇలా వచ్చింది.
మీరు హాఫ్ సారీ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు దీన్ని, లేదంటే ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే రిఫరెన్సెస్ పిక్స్ అన్నీ యాడ్ చేస్తా చూడండి, మీకు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోండి. ఇదైతే బ్లౌజ్ పీస్ మనకు.
కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంది. ఏదైనా మనకు కలర్ కాంబినేషన్ ఇంపార్టెంట్. మనం ఒక డ్రెస్ స్టిచ్ చేసుకున్నా, ఒక లంగావోణి స్టిచ్ చేసుకున్నా కూడా ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూస్తాం మనకు.
ఇదైతే శారీలోని పళ్ళు పాటు. పళ్ళు పాటుకైతే మనకి ఇలా కలంకారీ వర్క్ వచ్చింది. కలంకారీ వర్క్ కూడా మనకు నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చింది. బార్డర్ కూడా మనకు షైన్ ఇస్తుంది. రిచ్ పళ్ళుతోనైతే మంచిగా వచ్చింది శారీ అనేది. ఒక సైడ్ మనకి ఇలా వచ్చింది, ఈ వర్క్తో వచ్చింది. నాకైతే శారీ అయితే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంతోనైతే నేను లంగా ఓన్ అన్న ఫ్రాక్ అన్న స్టిచ్ చేద్దామని అనుకుంటున్నా. మీరు ఎలా స్టిచ్ చేయమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా స్టిచ్ చేయమంటే నేను అలా స్టిచ్ చేస్తా. ఇలానే మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది, ఇంకొంతమందికి చూపెడుతుంది వీడియో అనేది. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.